Hello friends, welcome back to my channel. మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వినాయక చవితి రానే వచ్చింది. మరి ఒక 2 రోజులు మాత్రమే టైం ఉందన్నమాట. సో మనమైతే ఎప్పుడు పెట్టే లంకా గ్రౌండ్స్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఈసారి మన లంకా గ్రౌండ్స్లో ఎస్వి ఎంటర్టైన్మెంట్స్ వారు సుందర వస్త్ర వినాయకుడిని అయితే రెడీ చేస్తున్నారన్నమాట. సో ఈ వినాయకుడి స్పెషాలిటీ ఏంటంటే మొత్తం కూడా చీరలతోనే ఉంటుంది అనమాట. మొత్తం కూడా 1,00,000 చీరలతోటి అయితే ఈ వినాయకుడి విగ్రహాన్ని అయితే తయారు చేస్తున్నారు. ఇది ఎక్కడంటే కరెక్ట్గా మనకు సిఎంఆర్ ఉంది కదా, సిఎంఆర్ సెంట్రల్ ఆపోజిట్లోనే ఉంటుంది లంకా గ్రౌండ్స్. ప్రతి సంవత్సరం పెట్టే గ్రౌండ్కే వచ్చేసింది అనమాట. చూస్తున్నారు కదా, మన బ్యాక్ సైడ్ వినాయకుడు రెడీ చేస్తున్నారు అనమాట. ఇంకా ప్రజెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే దగ్గరికి వెళ్ళి మనం ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాము, పదండి. ఇప్పటివరకు మన ఛానల్ను చూడకపోతే, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. వినాయక చవితి ఎవరెవరికంటే ఇష్టమో వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. పదండి, లోపలికి వెళ్ళిపోదాం.
ఇదంతా కూడా మనకైతే పార్కింగ్ ప్లేస్ కింద అయితే వస్తుంది అనమాట. ఈ రేకులు ఇవన్నీ వేస్తున్నాయి కదా, ఇవన్నీ స్టాల్స్ అనమాట. ఇంకా ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్ అన్ని స్టాల్స్, వేరే వేరే షాపులు అన్నీ కూడా వస్తాయి అన్నమాట. మొత్తం 21 డేస్ అయితే మనకి ఈ 21 డేస్ తర్వాత నిమజ్జనం అయితే జరుగుద్ది అనమాట. సుందర వస్త్ర మహాగణపతి ఈ అలీ టెంపుల్ అంతా కూడా సెటప్ చేస్తున్నారు. చూసారు కదా, ఇదంతా కూడా మనకి ఎగ్జిబిషన్ వస్తుంది. ఇక ఈ సైడ్ అంతా కూడా ఒక సైడ్ అంతా కూడా ఎగ్జిబిషన్, ఇవన్నీ కూడా ఇక్కడ అయితే ఉంటాయి అన్నమాట. కొలంబస్, రంగుల రాట్నం, బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ కూడా అంటే ఎంజాయ్మెంట్కి తిరుగులేదన్నమాట. మనకి వినాయకుడిని చూసి వచ్చిన తర్వాత మనకి విష్ణుమూర్తి కూడా దర్శనమిస్తారనమాట. ఇవే కాకుండా వీటి తర్వాత కృష్ణుడు కూడా ఉన్నాడనమాట. వాటర్ ఫాల్లోంచి చూడ్డానికి ఇది మొత్తం 100 అడుగుల పైనే ఉంటుంది. 111 అడుగుల సుందర వస్త్ర మహాగణపతిని అయితే ఈ సంవత్సరం అయితే ప్రతిష్ఠిస్తున్నారనమాట. సో మనకి ఈ పక్కనే కూడా మనకి కృష్ణుడు అయితే వస్తాడనమాట. అంటే వాటర్లోంచి మనకి కృష్ణుడు అయితే కనిపిస్తాడనమాట. ఇది ఫైనల్ లుక్ అయితే మాత్రం అద్దరిపోయిద్ది. ఈ ప్రజెంట్ అయితే చూపిస్తున్నాను మీకు, మళ్ళీ కూడా ఫైనల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. కృష్ణుడు అయితే అసలు ఎంత బాగున్నాడో. ఇది కూడా ఒక ఆకర్షణీయమే అని చెప్పచ్చు. ఒక డిఫరెంట్ టైప్, ప్రతి సంవత్సరం కూడా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి అయితే మన కోసిరెడ్డి గణేష్ గారు అయితే ఆలోచిస్తారనమాట. సో ఈ సంవత్సరం కృష్ణుడు అనే వాటర్లోంచి కృష్ణుడిని చూడడానికి ఇది ఒక స్పెషల్ ఆకర్షణ చెప్పాలి. ఇక ఫైనల్గా మన సుందర వస్త్ర మహాగణపతి అవతారాన్ని చూసేద్దాం.
చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తం కూడా 1,00,000 చీరలు అనమాట. ఈ లుక్ ఎలా అయితే ఉందో సేమ్ అదే లుక్లో ఫైనల్ లుక్ కూడా వచ్చింది. చాలా బాగా వచ్చింది అసలు. చూశారు కదా, అసలు మొత్తం చీరలతోటే A to Z మొత్తం కూడా చీరలే అనమాట. మొత్తం కూడా 1,00,000 చీరలు అనమాట. అసలు లుక్ ఎలా ఉందో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకా మీకు ఇంకెక్కడైనా తెలిసిన విగ్రహాలు, వెరైటీ విగ్రహాలు ఉంటే చెప్పండి, కింద కామెంట్ సెక్షన్లో అయితే చేయండి అనమాట. సో ఇంకా ఫైనల్ లుక్ అయితే ఉంది, కొంచెం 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 పెండింగ్ ఉన్నాయన్నమాట. రేపు సాయంత్రానికి మొత్తం కూడా క్లియర్ అయితే అయిపోతాయి అనమాట. ఇంకా ఫైనల్ లుక్ బుధవారం పొద్దున మార్నింగ్ పూజ కల్లా మొత్తం A to Z అయితే క్లియర్ అయిపోయింది. అసలు బొమ్మ లుక్ మాత్రం అదిరిపోయింది. ఎకో ఫ్రెండ్లీ బొమ్మ అనమాట. అంటే ఇంకా దీంట్లో కెమికల్ ఏమి ఉండదు కదా, మొత్తం కూడా చేర్సే కాబట్టి అవి కూడా లాస్ట్లో భక్తులకైతే ఇచ్చేస్తారంట. సో మీరైతే ఎక్కడ ఉన్నా కానీ మన సుందర వస్త్ర మహాగణపతిని అయితే దర్శించుకోవడానికి రండి వీలైతే. వీళ్ళు కుదరకపోయిన వాళ్ళు మాత్రం మన వీడియో ఛానల్ ద్వారా స్వామిని దర్శించుకోండి, మీకు అంతా కూడా మంచిగా జరుగుద్ది. లుక్ అసలు ఎంత బాగుంది అసలు లుక్ అయితే మాత్రం అసలు కదా. కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, అసలు ఎలా ఉంది అనేది మాత్రం. మన కోసిరెడ్డి గణేష్ గారు మాత్రం ప్రతి సంవత్సరం కూడా అసలు డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్ ద్వారా మన భక్తులకైతే దేవుని దర్శనం అయితే ఇస్తున్నారనమాట. సో ఆయనకైతే thank you చెప్పుకోవాలి. ఆయన ఎప్పుడు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇలా ప్రతి సంవత్సరం కూడా ఒక కొత్త కాన్సెప్ట్ ద్వారా అయితే వస్తున్నారు. సో ఆయన బాగుంటే మన బొమ్మలు కూడా అన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా నీట్గా వస్తాయి. సో మన దేవుడు అందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్.
చూశారు కదా ఫ్రెండ్స్, సుందర వస్త్ర గణపతి ఎలా ఉంది అనేది కింద కామెంట్ రూపంలో చెప్పండి. మీకు ఇంకా ఏ వినాయకుడి కవర్ చేయాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నేనైతే మ్యాక్సిమం కవర్ చేస్తాను ఆ వీడియో మొత్తం కూడా. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం మిస్ చేయమాకండి. త్వరలో సూపర్ సూపర్ డూపర్ వీడియోలు అన్నీ వస్తున్నాయి. సో ప్రతి అప్డేట్ కూడా మీకైతే అందజేస్తాను. సో బాయ్ ఫ్రెండ్స్, జై హింద్. మరొక వీడియోలో కలుద్దాం.